మొదటి విషయాన్ని మనం చూద్దాం. ఆ రాహేలును, ఆ పిల్లల్ని, లేయాను పిల్లల్ని వీళ్ళందరినీ తీసుకొని యాకోబు పద్దనరాము నుండి బయలుదేరి ఆయన బెత్లెహేముకు వస్తూ ఉండగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈమె వాళ్ళ నాన్నగారి యొక్క బంగారు విగ్రహాలను దొంగిలించింది. గమనించారా? దొంగిలించి ఆ విగ్రహాల మీద కూర్చుంది. లాబాను పరిగెత్తుకుంటూ వచ్చాడు. మా ఇంట్లో బొమ్మలు కనబడడం లేదు, విగ్రహాలు కనబడడం లేదని అంటే, అప్పుడు వెతుక్కోండి ఎవరి దగ్గర ఉందో అని అంటే, ఆ లాబాను ఏం చేశాడు? అన్ని గుడారాలు వెతికాడు. కానీ రాహేలు దగ్గర వచ్చినప్పుడు, నాన్నగారు ఏం అనుకోవద్దు, నేను లేవలేను, ఎందుకంటే నేను కడగాగా ఉన్నానని చెప్తే ఆ నాన్న నిజమని నమ్మాడు. కానీ ఆమె కూర్చున్న స్థలంలోనే ఏమున్నాయండి? విగ్రహాలు ఉన్నాయి. అది మొదటి విషయం. రాహేలు విగ్రహాల మీద కూర్చుంది. మీరెక్కడ కూర్చున్నారు? బేతనీలో కూర్చున్నారు. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. మంచిదే.